అక్షయ్ అవని కోరినట్టుగా తన బర్త్డేని అమ్మ అనాథాశ్రమంలో జరిపించడానికి తనని ఇంట్లో వాళ్ళందరినీ అక్కడికి తీసుకెళ్తాడు. ఇక అక్కడ ఉన్న పిల్లలందరూ తనకి ఫ్లవర్ బొకే ఇచ్చి హ్యాపీ బర్త్డే చెప్తూ ఉంటారు. ఇక అవని అయితే తను పెరిగిన అనాథాశ్రమంలోనే తన బర్త్డే జరుగుతున్నందుకు చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళందరూ లోపలికి వెళ్తుంటే అవని వాళ్ళ అమ్మ నాన్న తమ్ముడు ఉన్న ఫోటో కింద పడిపోయి ఉంటుంది. ఇక దానిని ఎవ్వరూ గుర్తించరు. అందరూ దాన్ని దాటుకొని లోపలికి వెళ్ళిపోతారు. ఇక లోపలికి వెళ్ళాక అక్కడ ఉన్న కేక్ని అవని కట్ చేస్తూ ఉంటుంది. ఇక శరణాలయంలో ఉన్న పిల్లలందరూ చాలా సంతోషంగా బర్త్డే సాంగ్ని పాడుతూ ఉంటారు. ఇక కమలు తను తీసుకొచ్చిన గిఫ్ట్ని అవనీకిస్తూ, వదినా నీకొక సర్ప్రైజు, చిన్నప్పుడు నీ ఫోటోని పెద్దదిగా ఫ్రేమ్ కట్టించి తీసుకొచ్చాను చూడు అని తనకిస్తాడు. ఇక అవని దాన్ని ఓపెన్ చేసి చూస్తే తన ఫోటోనే పెద్ద ఫ్రేమ్గా కనిపిస్తూ ఉంటుంది. ఇక అదే అనాథాశ్రమంలో ఉన్న వార్డెను ఆ ఫోటోను చూసి ఈ ఫోటోని నేను ఎక్కడో చూసినట్టుగా ఉందే అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ మాటని అవనీతో కూడా అంటూ ఉంటుంది. ఇక ఆ వార్డెన్కి అప్పుడు గుర్తొస్తుంది, ఒక ఆవిడ ఇదే ఫోటోను పట్టుకొని తన కూతురి కోసం అడగడానికి వచ్చిందని. ఇక ఆ మాటని అవనీతో చెప్తుంది. ఇక అవని అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఎవరూ లేని అనాథ అనుకుంటున్న తనకి అమ్మ తమ్ముడు ఉన్నారని తెలుసుకొని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అవని వాళ్ళ అమ్మ తమ్ముడిని పల్లవి అవని కంటే ముందే కలుస్తుంది. ఇక అవని తన తల్లిని తమ్ముడిని కనిపెట్టేలోగా పల్లవి ముందే కనిపెట్టి వాళ్ళని కలవనిస్తుందా లేదా, తన ప్లాన్ ఏంటి అనేది జరగబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.